హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. కార్తీక మాసంలో వచ్చే చివరి రోజుని పోలీస్ స్వర్గము అంటారు. ఈ రోజున మహిళలందరూ కూడా వేకువజామునే నిద్రలేచి స్నానాది కార్యక్రమాలు ముగించుకొని చెరువులు, నదులలో దీపాలని వదిలి పోలీకథను చదువుకుంటారు. మరి ఈ పోలి పాడ్యమి రోజున దీపాలని ఎలా వెలిగించాలి, ఏ రోజు ఏ సమయంలో వెలిగించాలి, ఎన్ని దీపాలను వెలిగించాలి, అలాగే అసలు ఈ పోలి ఎవరు, పోలి కథ ఏంటి అనే పూర్తి విషయాన్ని గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మీరు వీడియోని చివరి వరకు చూసినట్లయితే పూర్తి విషయం అంతా కూడా అర్థమవుతుంది. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఆశ్వయుజ అమావాస్య మొదలుకొని కార్తీక అమావాస్య వరకు ప్రాతకాలమే నిద్రలేచి నది స్నానం చేసి దీపములను వెలిగించలేనటువంటి వారు ఈ పోలీస్ స్వర్గం రోజున వేకువజామునే లేచి నదిలో స్నానమాచరించి అరటి దొప్పల్లో దీపాలను వెలిగించి వదిలిపెట్టిన ఎడల కార్తీక మాసమంతా తెల్లవారుజామున నది స్నానమాచరించిన ఫలితము, దీపాలు వెలిగించిన ఫలితాలు కలుగును. దీపాలు ఏ రోజు ఏ సమయంలో వెలిగించాలి? ఈ సంవత్సరం డిసెంబర్ ఒకటితో కార్తీక మాసం ముగుస్తుంది. మరుసటి రోజున పోలి పాడ్యమి జరుపుకుంటారు. తర్వాత నుండి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. పోలి పాడ్యమిని పోలీస్ వర్గం అని కూడా పిలుస్తారు. ఈ రోజున తెల్లవారుజామునే మహిళలు నదులు, చెరువులలో దీపాలని వదులుతారు. దీపదానం కూడా చేస్తారు. చివరి రోజున శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకాలు, పూజలని చేస్తారు. ఈ నెలంతా దీపాలని వెలిగిస్తారు. అలాగే పోలి పాడ్యమి నాడు దీపాలను వెలిగించడం ప్రత్యేకతను సంతరించుకుంటుంది. అరటి దొప్పల్లో దీపాలను వెలిగించి నీటిలో వదులుతారు. అలా చేసిన తర్వాత మూడుసార్లు నీటిని తోస్తూ నమస్కరించుకొని పోలీస్ వర్గం కథ వింటారు. శ్రద్ధ కలిగిన వారిని మాత్రమే ఈశ్వరుడు అనుగ్రహిస్తాడని చెప్పే అత్యంత ప్రధానమైన ఆంతర్యం కూడా ఈ పోలీస్ వర్గం లేదా పోలిపాడ్యమిలో కనబడుతుంది. పోలిపాడ్యమి ఎలా జరుపుకోవాలి, ఎలా జరుపుకున్నట్లయితే ఈ కార్తీక మాస పుణ్యమంతా కూడా పొందగలుగుతాము అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. పోలిపాడ్యమి ఇది మార్గశిర మాసంలో పాడ్యమి తిథి ఉన్నటువంటి రోజున చేస్తాం. కార్తీక అమావాస్య వెళ్ళిపోయిన మరుసటి రోజున సూర్యుడు రాకముందే ఇంట్లో ఉండే తులసి కోట ముందర కాస్త ఆవు పేడతో అలుక్కోవాలి. ఆవు పేడతో అలకడానికి అవకాశం లేనటువంటి వారు నీళ్లతో శుద్ధి చేసి బియ్యపిండితో చక్రము, పద్మము, శంఖము, కృష్ణపాదాల ముగ్గును పెట్టుకోవాలి. ఇప్పుడు యథాశక్తిగా తులసమ్మకు దీపారాధన చేసి పూజ చేసుకోవాలి. తులసి అష్టోత్తరంతో పూజ చేసుకోండి. కార్తీక దామోదర అష్టోత్తరంతో అంటే విష్ణుమూర్తి యొక్క అష్టోత్తరమే, దాంతో కూడా మీరు పూజ చేసుకోవాలి. ఒకవేళ తులసి అష్టోత్తరం, కార్తీక దామోదర అష్టోత్తరం చదవడం రాలేదనుకోండి, తులసి కోటలో కాస్త నీళ్ళని పోసి పసుపు కుంకుమ గంధంతో చక్కగా అలంకరించి తులసి కోట ముందర దీపాలని పెట్టుకుని నా సౌభాగ్యాన్ని కాపాడు తల్లి అని చెప్పి నమస్కారం చేసుకుని లక్ష్మీనారాయణులకు నమస్కారం చేసుకుని లక్ష్మీనారాయణులకు సంబంధించిన ఏదైనా స్తోత్ర పారాయణం చేసి స్తోత్రం చదవడం రాకపోతే నమస్కారం చేసుకుని అగరబత్తులని వెలిగించి యథాశక్తిగా ఏదైనా నైవేద్యం సమర్పించి ఏకహారతి చూపించండి. పోలీ దీపాన్ని ఎందుకు వెలిగించాలి? పోలీ పాడ్యమికి ఉన్న గొప్పతనం ఏమిటి అంటే కార్తీక మాసం ముప్పై రోజులు కూడా మీరు శివాలయంలో కానీ లేదా విష్ణువు ఆలయంలో కానీ ప్రదోష కాలంలో దీపాలు వెలిగించిన ఫలితం మొత్తం పోలి పాడ్యమి రోజున వెలిగించే దీపం వలన లభిస్తాయి. కాబట్టి ఎవరైనా కార్తీక మాసంలో ప్రతినిత్యం శివాలయానికి, విష్ణువు ఆలయానికి వెళ్ళి ప్రదోష కాలంలో దీపాలు వెలిగించడం, ఇలా ముప్పై రోజులు వెలిగించలేనటువంటి వాళ్ళు ముప్పై రోజులు కార్తీక మాసంలో దీపాలు దేవాలయ ప్రాంగణంలో వెలిగించిన ఫలితం ఒకేసారి రావాలంటే పోలి పాడ్యమి రోజున పోలి దీపాన్ని వెలిగించాలి. మరైతే ఈ పోలి దీపాన్ని ఎలా వెలిగించాలనే విషయాన్ని గనుక పరిశీలిస్తే ముందుగా మీకు దగ్గరలో ఉన్న నీళ్ళ ప్రవహించే నది లేదా కాలువ దగ్గరకు వెళ్ళి నదిలో పోలి దీపాలు వెలిగించుకోవాలి. నదిలో పోలి దీపాలు ఎలా వెలిగించాలంటే ఒక అరటి డొప్పని తీసుకొని ఆ అరటి డొప్పలో బియ్యపిండి తడిపి ఆ బియ్యపిండితో రెండు వైపులా అరటి డొప్పకు గోడలాగా ఏర్పాటు చేసుకోవాలి. ఆ తర్వాత పసుపు, కుంకుమ, అక్షింతలు వీటన్నిటిని కూడా అరటి డొప్ప మధ్యలో ఉంచి అప్పుడు రెండు కుంభవత్తులు తీసుకొని ఆ రెండు కుంభవత్తులని ఆవు నెయ్యిలో తడిపి అరటి డొప్పలో ఉంచి వాటిని వెలిగించి పారే నీళ్లలో వదిలిపెట్టాలి. నదిలో కానీ లేదా ఎక్కడైనా పారే నీళ్లలో అలా దీపాన్ని వెలిగించుకోవాలి. దీన్నే పోలి దీపము అని పిలుస్తారు. పోలి దీపం వెలిగిస్తే కార్తీక మాసం ముప్పై రోజులు దేవాలయాల్లో దీపాలు వెలిగించినంతటి ఫలితం కలుగుతుంది. అయితే ఆధునిక కాలంలో అనేక మందికి ఇలా నదికి వెళ్ళి నదిలో దీపాలు వెలిగించి వదలటం అనేది కష్టమవుతుంది. నగరాలలో ఉండే వాళ్ళకి నదిలో పోలి దీపాలు వెలిగించడం అనేది చాలా కష్టమవుతుంది. అలాంటి వాళ్ళకి ప్రత్యామ్నాయంగా గృహంలోనే పోలి దీపాలని వెలిగించుకోవచ్చు. గృహంలో వెలిగించినా కూడా ఒకే ఫలితం కలుగుతుంది. మరి గృహంలో పోలి దీపాన్ని ఎలా వెలిగించుకోవాలంటే మీ గృహంలో ఒక మట్టి పాత్రలో కానీ లేదా ఒక ఇత్తడి పాత్రలో కానీ ఒక రాగి పాత్రలో కానీ నీళ్ళని పోయాలి. నీళ్ళలో ఒక మట్టి ప్రమిద లేదా ఒక ఇత్తడి ప్రమిద లేదా ఒక రాగి ప్రమిద ఉంచి ఆ ప్రమిదలో దీపాలను వెలిగించుకోవచ్చు. మీకు అరటి డొప్ప లభించనట్లయితే మట్టి పాత్రలో లేదా ఇత్తడి పాత్రలో లేదా రాగి పాత్రలో నీళ్ళని పోసి దానిలో అరటి డొప్ప ఉంచి పోలి దీపాన్ని వెలిగించవచ్చు. నగరాల్లో ఉంటున్న వాళ్ళకి అరటి డొప్పలు లభించడం కూడా కష్టమవుతుంది. అలాంటప్పుడు అరటి డొప్పకు ప్రత్యామ్నాయంగా ఒక మట్టి ప్రమిదలో లేదా ఇత్తడి ప్రమిదలో అయినా సరే దీపాన్ని వెలిగించుకోవచ్చు. మరి ఇంట్లో పోలి దీపాన్ని వెలిగించుకునేటప్పుడు ఒత్తులు ఎలా వేయాలంటే మనకి కార్తీక మాసం నెలలో ముప్పై ఒక్క రోజులు తీసుకొని గృహంలో పోలి దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే, కార్తీక మాసంలో ముప్పై ఒక్క రోజులకు సంకేతంగా ముప్పై ఒక్క వత్తులు, పాడ్యమికి సంకేతంగా రెండు వత్తులు, ఈ మొత్తం కలిపితే ముప్పై మూడు వత్తులను వేసి దీపాన్ని వెలిగించుకుంటే అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఇంట్లో పోలి దీపాన్ని వెలిగించుకునే వాళ్ళు ఎవరైనా సరే నీళ్ళల్లో అరటి డొప్ప ఉంచి దానిలో ముప్పై మూడు వత్తులు వేసి దీపాన్ని వెలిగించుకుంటే చాలా మంచిది. అరటి డొప్ప లేకపోయినా మట్టి ప్రమిదలో ముప్పై మూడు వత్తులను వేసి దీపాలు వెలిగిస్తే మంచిది. లేదా బియ్యం పిండి, ఆవు పాలు, బెల్లం తురుము కలిపి పిండి దీపం తయారు చేసుకొని ఆ పిండి దీపం పళ్ళెంలో ఉన్నటువంటి నీళ్ళలో ఒక రాగి పళ్ళెం ఉంచి రాగి పళ్ళెం పైన పిండి దీపాన్ని ఉంచి ఆ పిండి దీపంలో అయినా సరే ముప్పై మూడు వత్తులు వేసి దీపాన్ని వెలిగిస్తే మంచిది. ఆ ముప్పై మూడు వత్తులు కూడా కుంభవత్తులు లేదా పువ్వు వత్తులు అయి ఉండాలి. లేదా ఇంకొక విధంగా కూడా చేసుకోవచ్చని మనకి శాస్త్రంలో చెప్పారు. అదేంటంటే ముప్పై మూడు చిన్న చిన్న ప్రమిదలు ఆ నీళ్ళల్లో ఉంచి వాటిల్లో ఆవు నెయ్యిని పోసి దానిలో ఒక్కొక్క ప్రమిదలో ఒక్కొక్క కుంభవత్తి వేసి దీపాన్ని వెలిగించుకోవచ్చు. నీళ్ళలో ఒక పెద్ద రాగి పళ్ళెంలో లేదా ఇత్తడి పళ్ళెంలో ఉంచి ఆ పళ్ళెం పైన ముప్పై మూడు చిన్న చిన్న ప్రమిదలు ఉంచి వాటిల్లో ఒక్కొక్క ప్రమిదలో ఒక్కొక్క కుంభవత్తి చొప్పున ముప్పై మూడు వత్తులేసి ఉంచుకోవచ్చు. ఇంకొక ప్రత్యామ్నాయం ఏం చెప్పారంటే, ఇవన్నీ కూడా కాదు అనుకుంటే ఉసిరిక దీపమైనా వెలిగించుకోవచ్చు. ఉసిరికాయ పైన పెచ్చు తీసి ఆవు నెయ్యిలో ముంచిన కుంభవత్తులు రెండు వేసి ఉసిరిక దీపాన్ని వెలిగించినా కూడా అది పోలి దీపం అవుతుంది. లేదా మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని కూడా వెలిగించుకోవచ్చు. మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని మట్టి ప్రమిద ఉంచి వెలిగించుకోవచ్చు. లేదా పిండి ప్రమిద ఉంచి కూడా వెలిగించుకోవచ్చు. ఒక మట్టి పాత్ర లేదా ఒక ఇత్తడి పాత్ర లేదా రాగి పాత్ర తీసుకొని దాని నిండుగా నీళ్ళని పోసి ఆ నీళ్ళల్లోని ఒక ఇత్తడి పళ్ళెం లేదా రాగి పళ్ళెం ఉంచి ఆ పళ్ళెం పైన చక్కగా పుష్పాలు, అక్షంతలు ఉంచి వాటిపైన ఇలా ప్రత్యేకంగా మూడు వందల అరవై ఐదు వత్తుల దీపం కానీ, ఉసిరిక దీపం కానీ లేదా ముప్పై మూడు వత్తుల దీపం కానీ ముప్పై మూడు ప్రమిదలో ఉంచి ఒక్కొక్క ప్రమిదలు ఒక్కొక్క కుంభవత్తి కానీ ఇలా ఎలాగైనా సరే పోలి దీపాన్ని గృహంలో వెలిగించుకోవచ్చు. మీరు నదిలో పోలి దీపాన్ని అరటి డొప్పలు వెలిగించి దీపాన్ని విడిచిపెట్టినా లేదా గృహంలో పోలి దీపాన్ని వెలిగించుకున్న పంచదార కానీ పటిక బెల్లం కానీ అక్కడ నైవేద్యంగా సమర్పిస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. పోలి స్వర్గం నోము కథ. అనగనగా ఒక ఊర్లో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో ఐదుగురు కోడళ్ళు ఉండేవారట. వారందరిలోకి చిన్న కోడలు పోలికి చిన్నప్పటి నుంచే వ్రతాలన్నా పూజలన్నా మహా ఆసక్తి. కానీ అదే ఆసక్తి ఆమె అత్తగారికి అంతే ఆసక్తి ఉండేది. తనంతటి భక్తురాలు వేరొకరు లేరని ఆ అత్తగారికి నమ్మకం. ఆచారాలను పాటించే హక్కు ఆమెకే ఉందన్నది ఆమె అహంభావం. అందుకని కార్తీక మాసం రాగానే చిన్న కోడలిని కాదని మిగతా కోడళ్లను తీసుకొని నదికి బయలుదేరేది. అక్కడ తన కోడళ్లతో కలిసి చక్కగా నది స్నానం చేసి దీపాలను వెలిగించుకొని వచ్చేది. ఈలోగా కోడలు ఎక్కడ దీపం పెడుతుందో అన్న అనుమానంతో దీపం పెట్టేందుకు కావలసినటువంటి సామాగ్రిని ఏది ఇంట్లో లేకుండా జాగ్రత్త పడి మరీ బయలుదేరేవారు అత్తగారు. కార్తీక మాసంలో పోలి దీపం పెట్టకుండా ఉండేందుకు అత్తగారు చేసిన ప్రయత్నాలు సాగనేలేదు.
పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుండి కాస్త పత్తిని తీసుకొని దానితో వత్తిని చేసేది పోలి. దానికి కవ్వానికి ఉన్నటువంటి వెన్నని రాసి దీపాన్ని వెలిగించేది. ఆ దీపం కూడా ఎవరికి కనపడకుండా ఉండేందుకు దానిపైన బుట్టని బోర్లించేది. ఇలా కార్తీక మాసమంతా కూడా నిర్విఘ్నంగా దీపాలను వెలిగించింది పోలి. చివరికి అమావాస్య రానే వచ్చింది. కార్తీక మాసం చివరి రోజు కాబట్టి ఆ రోజు కూడా నది స్నానం చేసి ఘనంగా కార్తీక దీపాలను వదిలేందుకు అత్తగారు బయలుదేరింది. వెళ్తూ వెళ్తూ పోలి ఆ రోజు కూడా దీపాలను పెట్టే తీరిక లేకుండా ఇంటి పనులన్నీ అప్పగించి మరీ వెళ్ళింది. కానీ పోలి ఎప్పట్లాగానే ఇంటి పనులన్నీ చకచకా ముగించుకుని కార్తీక దీపాన్ని వెలిగించుకుంది. ఎన్ని అవాంతరాలు వచ్చినా, ఎంత కష్టసాధ్యమైనా కూడా ధర్మాచరణ చేసిన పోలిని చూసి దేవదూతలకు ముచ్చట వేసింది. వెంటనే ఆమెను బొందితో స్వర్గానికి తీసుకువెళ్లేందుకు విమానం దిగి వచ్చింది. అప్పుడే ఇంటికి చేరుకుంటున్న అత్తగారు, ఆమె కోడళ్ళు ఆ విమానాన్ని చూసి అది తమ కోసమే వచ్చిందనుకొని మురిసిపోయారు. కానీ అందులో పోలి ఉండేసరికి హతాశులయ్యారు. ఎలాగైనా ఆమెతో పాటు తాము కూడా స్వర్గానికి వెళ్ళాలనుకునే ఆత్రంలో పోలి కాళ్ళని పట్టుకుని వేలాడే ప్రయత్నం చేసినా ఉపయోగం లేకపోయింది. విమానంలోని దేవదూతలు పోలికి మాత్రమే స్వర్గానికి చేరుకునేంతటి నిష్కల్మషమైనటువంటి మనసు ఉందని చెప్తూ వారిని కిందికి దించేశారు. తెలుగువారు ఇటు పోలిని అటు దీపాన్ని కూడా శ్రీ మహాలక్ష్మి రూపంగా భావిస్తుంటారు. అందుకని అనేక మంది ఈ పోలి దీపాలను అమావాస్య నాడు కాకుండా మర్నాడు వచ్చే పాడ్యమి రోజున వెలిగించుకుంటారు. ఈ కథలోని ఆంతర్యం ఏమిటంటే భగవంతుని కొలుచుకోవడానికి కావాల్సింది శ్రద్ధ, అంతేకాని ఆడంబరం కాదని సూచిస్తుంది. అన్నింటికీ మించి అహంకారంతో సాగే పూజలు ఎందుకు పనికిరావని హెచ్చరిస్తుంది. అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత ఉండాలన్న నీతిని బోధిస్తుంది. అందుకని ప్రతి కార్తీక మాసంలోనూ ప్రతి ఇంట్లోనూ పోలి స్వర్గం కథ వినిపిస్తూనే ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.